హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, పాకిస్తానీ క్రికెట్ మాజీ కెప్టెన్ అయినటువంటి బిస్మా మారూఫ్ రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. తన పదిహేడేళ్ల కెరియర్కి అయితే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు నైంటీ సిక్స్ మ్యాచెస్లో తను కెప్టెన్సీగా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఎంతో మంచి ప్లేయర్, ఎంతో మంచి గుర్తింపు కూడా పొందింది అన్న విషయం మనందరికీ తెలిసిందే. సో తనకి కంబ్యాక్ చేసిన వారందరికీ పీసీబీతో సహా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అయితే తెలపడం జరిగింది. సో ఒక్కసారి ఆమె కెరియర్ ఒక్కసారి చూసుకుంటే ఆ, మూడు టీ ట్వంటీస్, ఓడిఐస్ మాత్రమే ఆడటం అయితే జరిగింది. ఓ- టెస్ట్లు అయితే అసలే ఆడలేదు. సో ఓడిఐస్లో ఫార్టీ వికెట్స్తో పాటు రన్స్ కూడా చాలా హైగానే ఉన్నాయి. టీ ట్వంటీస్లో కూడా చాలా హైగానే ఉన్నాయి. జస్ట్ థర్టీ సిక్స్ వికెట్స్ అయితే టీ ట్వంటీస్లో పడగొట్టింది. One hundred and thirty O D I matches అయితే ఆడింది. Three thousand three hundred and sixty nine runs అయితే చేసింది. అండ్ టీ ట్వంటీస్లో two thousand eight hundred and ninety three runs అయితే చేసింది. సో ఇప్పటివరకు తన పేరిటనే ఈ రికార్డ్ అయితే ఉండడం జరిగింది. మరి మ- ఆమెకి మంచి కెరియర్ అయితే ఉండాలని అయితే మనందరం కోరుకుందాం. ఎందుకంటే పాకిస్తానీ క్రికెట్ ఉమెన్ క్రికెటర్ అయినటువంటి బిస్మా మరూఫ్ లేని లోటుని ఎవరు తీరుస్తారనేది కూడా చూడాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే.